రాత్రికాల ప్రార్థన. పరిశుద్ధుడా, జీవముగల రాజా, కృపాసత్య సంపూర్ణుడా, నా స్తుతిపాత్రుడా, నా పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, గడిచిన దినమంతా మమ్మల్ని మీ కృపాక్షేమములతో కాచి కాపాడి సంరక్షించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు దేవా. గురువారం రాత్రివేళ మీ కృపగల హస్తములకు మమ్మల్ని అప్పగించుకొనుచున్నాము. ఇప్పటి వరకు మీ కృపలో భద్రపరచి నడిపిస్తున్న తండ్రి, మీకే స్తోత్రాలు. సర్వశక్తిమంతుడవైన తండ్రి, ఈ రోజును బట్టి నీకు కృతజ్ఞతలు. నీ దయతో, వెలుగుతో, నిరీక్షణతో, ధైర్య సాహసాలతో నింపబడటానికి నాకు మరో అవకాశం ఇచ్చినందుకు కూడా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా చుట్టూ నిరంతరము నీ సన్నిధి ఉండటం అనేది నా మనస్సును, నా హృదయాన్ని, నా ఆత్మను, నా మొత్తం జీవితాన్నే ప్రకాశవంతంగా చేసి పోషిస్తూ ఉంది నాయన. నా ప్రయాణంలో కొనసాగటానికి నీవు నన్ను ప్రేరేపించి నడిపిస్తున్నావు. నా మార్గంలో నా బాధలు, కష్టాలు ఉన్నప్పటికీ నా జీవితాన్ని బట్టి నేను సంతోషిస్తున్నాను. అది జీవించటానికి యోగ్యమైన జీవితంగా ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను. తండ్రి, నీ యెడల నా విశ్వాసాన్ని, నిరీక్షణను, ప్రేమను పెంచుకోవడానికి దయచేసి నాకు సహాయం చెయ్యి. అలాగే నీవు నాకు అనుగ్రహించిన ఈ జీవితాన్ని ఒక ఉద్దేశం, ఒక ప్రత్యేకమైన అర్థంతో, పరమదిశతో జీవించటానికి నాకు సహాయం చేయండి. నా కుటుంబాన్ని, బంధువులను, స్నేహితులను కూడా ఆశీర్వదించండి. మమ్మల్ని ఎప్పుడూ నీ వెచ్చని సురక్షితమైన కౌగిలిలో భద్రపరచుము తండ్రి. అయ్యా, చిన్న సంఘాలను కూడా ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న సంఘాల్లో యథార్థంగా సేవ చేస్తూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న మీ సేవకులను ఆర్థికంగా బలపరచండి. వారి భార్య బిడ్డలను దీవించండి. ఆరోగ్యాన్ని, మంచి భవిష్యత్తునివ్వండి తండ్రి. సంఘానికి అవసరమయ్యే వస్తువులు సమకూర్చండి. సంఘ విశ్వాసులందరికీ క్షేమాభివృద్ధిని, కృపను అనుగ్రహించండి. సంఘ పరిచర్యలో పాల్గొంటూ సంఘ కాపరిని పోషించే ఆర్థిక బలాన్ని సంఘస్థులకు అనుగ్రహించండి తండ్రి. సంఘస్థుల అవసరతలు అన్నీ తీర్చబడి వారి మధ్య ఐక్యతను, ప్రేమను మెండుగా అనుగ్రహించి మీ రాకడలో ఎత్తబడే సంఘముగా ఆశీర్వదించుమని వేడుకుంటూ మా మంచి కాపరి నీకే వందనాలు చెల్లిస్తున్నాను. తండ్రి, మీ యందు మాత్రమే నమ్మిక ఉంచే బుద్ధి జ్ఞానమును మాకందరికీ అనుగ్రహించండి. మా కష్ట సమయాల్లో మనుషుల్ని నమ్మి మోసపోయాం తండ్రి. అయ్యా, మీరు మాత్రమే నమ్మదగిన వాడు గనుక కష్టాల్లోనూ నష్టాల్లోనూ వ్యాధిలోను బాధలోను సుఖములోను దుఃఖములోను మీపైనే నమ్మకముంచి మీ నుండి జవాబు పొందుకొని ఎల్లప్పుడూ నీ యందు ఆనందించేలా సహాయం చేయండి నాయన. మేం బ్రతికినంతకాలం మిమ్మునే నమ్ముకొని పరలోకం పొందుకొని ధన్యులమయ్యే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. అనేక మంది యవ్వన బిడ్డలు యవ్వన సమయంలో మిమ్మల్ని కనుగొని మీ సాక్షులుగా జీవిస్తూ దాంపత్య జీవితంలో ఫలించి కుమారులు కుమార్తెలను కని పరమ తండ్రిని వారికి చూపించలాగున మాకు సహాయము చేయము తండ్రి. దేవా, మీ ప్రియ బిడ్డలు అనేక మంది ఈరోజు క్రీస్తు సువార్తను ప్రకటించుటకు ప్రకటించి వారి వారి ప్రయాణంలో ఉండగా వారి మార్గాలను సరళము చేసి వారికి మీ దేవదూతలను కాపలుగా ఉంచి వారి ప్రయాణంలో క్షేమములు కలగజేసి వారి గమ్యస్థలానికి క్షేమంగా చేర్చమని మిమ్మల్ని అడుగుతున్నాను తండ్రి. దేవా, ఈరోజు మాతో మాట్లాడిన విధానముని బట్టి మీకు స్తోత్రాలు. మీ ప్రణాళికలో మేము ఉండాలి, మీ పరలోక రాజ్యంలో మేము ఉండాలి. ఎటువంటి సంబంధం కలిగి ఉంటామో అటువంటి సంబంధం మీతో అన్యోన్యమైన సంబంధాన్ని కలిగి ఉండులాగున మమ్మల్ని దీవించండి తండ్రి. దేవా, మేము మానసికంగా ఆర్థికంగా చితికిపోయిన జీవితాలు, ఏమీ తెలియని నిస్సహాయ స్థితిలో అగమ్య గోచరంగా జీవిస్తూ బ్రతుకుతున్న వారికి మీ కృప, కనికరం, ఆదరణ, సమాధానం, ప్రేమ, కరుణ, వాత్సల్యతలతో వారిని దీవించి మెండైన ఆశీర్వాదాలు అనుగ్రహించండి తండ్రి. దేవా, మా ఆత్మీయ జీవితంలో మోకాళ్ళ మీద ప్రార్థనా జీవితం కలిగి మీ మీద ఆధారపడే జీవితం మాకు అనుగ్రహించి మిమ్మల్ని నిత్యము స్తుతించి ఆరాధించి జీవితం మాకు దయచేసి దీవించండి. ఈ రాత్రి మేము పండుకొని అయా నిద్రపోతుండగా మా గృహాల చుట్టూ, మా పడకల చుట్టూ మీ దేవదూతలను కాపలా ఉంచి ప్రతి అంధకార దురాత్మ శక్తులను క్రీస్తు నామములో లయపరిచి మాకు మంచి నిద్ర దయచేసి వేకువనే లేచి మీ పరిశుద్ధమైన ఘనమైన నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దయచేయమని మా ఈ దీన ప్రార్థన విన్నపాన్ని మీ ప్రియ కుమారుడును ప్రభువును రక్షకుడైన నజరేయుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.